ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నిజామాబాద్ జిల్లా మదనపల్లిలో ఘనంగా అహింసాయుత మహాకరుణ శాకాహార ర్యాలీ. సత్యసాయి జిల్లాలోని స్వధర్మం పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. నెల్లూరు జిల్లా వింజమూరులోని శ్రీ చక్ర ఆదియోగి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ఆత్మజ్ఞాన శిక్షణ తరగతులు. తిరుపతిలోని విష్ణు నివాసంలో శ్రీవారి సేవకులకు అద్భుతంగా ధ్యాన శిక్షణ కార్యక్రమం. ఇక వివరాల్లోకి వెళ్తే, పిఎస్ఎస్ఎం నవనాథపురం కమిటీ ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లా మాక్లూర్ మండలం మదనపల్లిలోని గురుకృపా పిరమిడ్ ధ్యాన మందిరంలో పత్రిజీ ధ్యాన యజ్ఞం విజయోత్సవ సంబరాలు అలాగే అహింసాయుత మహాకరుణ శాకాహార ర్యాలీ ఘనంగా నిర్వహించారు. శాకాహార ర్యాలీలో పెద్ద ఎత్తున మాస్టర్లు, ధ్యానులు పాల్గొని మదనపల్లిలోని వీధుల గుండా తిరుగుతూ శాకాహార ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ధ్యాన గీతాలు ఆలపిస్తూ ఆడుతూ పాడుతూ ఎంతో ఉత్సాహంగా ర్యాలీని కొనసాగించారు. శాకాహార జగత్కు, పిరమిడ్ జగత్కు జై అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ధ్యాన గద్దరు ధ్యాన భూపతిరాజు ధ్యాన శాకాహార గీతాలను ఆలపించి అందరిలో ఉత్సాహాన్ని నింపారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయి కృష్ణారెడ్డితో పలువురు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు, విశేష సంఖ్యలో ధ్యానులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మందు లేదంట, గోలి మందు వద్దంట, మందు లేదంట, గోలి అన్నలే వద్దంట, పైసా ఖర్చు లేదంట, డాక్టర్ అసలే వద్దంట. మన శక్తి మన శక్తి మనకంటారు, అన్నలార వేరే దారి లేదంటారు, అన్నల ధ్యానము చేద్దాము అన్నల శ్వాసను పెడదాము అన్నల. మాంసమంటే హింస అంట, హింస అంటే పాపమంట, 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 పాపమంటే రోగమంట, రోగమంటే నరకమంట. పాపము అరర పాపము పాపము వీడాలిరో అన్నలార, మాంసము మానాలిరో అన్నల, ధ్యానం చేద్దామురో అన్నలార, సాధను పడదామురో అన్నలా, ధ్యానము చేద్దామురో అన్నలార, శ్వాసము పడుదామురో అన్నలార, ధ్యానం చేద్దామురో అన్నలార, శ్వాసను పడదామురో అన్నలార. ఆత్మ అంట, ఆత్మ యొక్క ఆత్మ అంట, నోటిలోని మాట అంట, ఆత్మ యొక్క ఆత్మ అంట, నోటిలోని మాట అంట, ఆత్మ యొక్క ఆత్మ అంట, నోటిలోని మాట అంట. పనికి.
రాని మాటలంట వద్దు వద్దు వద్దంట. మాట శుద్ధి అరరర మాట శుద్ధి మాట శుద్ధి ఉండాలి రో అన్నలా, ఆత్మసిద్ధి కలగాలి రో అన్నలార, ధ్యానం చేద్దాము రో అన్నలార, శ్వాసను పడదాము రో అన్నలార.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో పిఎస్ఎస్ఎం ధర్మవరం ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు సూర్యనారాయణ, నారాయణ స్వామిలు పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనవసర విషయాలను పట్టించుకోవడం వల్లనే మాయ కమ్ముకుంటుందని తెలియజేశారు. ఇతరుల విషయాలను పట్టించుకోకుండా మన పని మనం చేస్తూ పోవాలని వివరించారు. అలాగే ధ్యానం వలన కలుగు ప్రయోజనాలను వివరించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
అంటే కుంభకం వల్ల కొందరు ఇబ్బందులు చేయలేరు కాబట్టి ఈ ప్రకారంగా చేసుకోని పోయిన వల్ల ఆరోగ్యం అనేది బాగుంది. మళ్ళీ మనకి ఏమన్నా ఇబ్బంది ఉంటే చెప్పండి మేడం. ఇప్పుడేమో సాధన ఇబ్బంది ఏమన్నా చేసుకోవచ్చు కదా మేడం. సాధన ఉంటేనే ఇవన్నీ వినగలుగుతా, లేకుంటే లేదు మేడం. ఏ నీకు సాధన చేస్తే తప్ప ఇక్కడికి రాలేము. ఎందుకంటే నాకు ఎంతో జన్మ గురువులు ఉన్నారు అన్నమాట, నాకు నేర్పించిన వాళ్ళు. మా మా నా గురువు మా నారాయణ స్వామి సారే. మేము ఫస్ట్లో రెండు వేల పదహైదులో మేము నలభై ఒక్క రోజు నైట్ అంతా మేలుకొని వాళ్ళ కృప, వాళ్ళ కృషి, వాళ్ళ పట్టుదలతో మేము ఇంతటి వాళ్ళు వినాం. ఎందుకంటే మా గురువు ఈరోజు మా ముందర ఉన్నాడు కూడా మీకు చెప్తున్నాం మేడం. ఇంతటి వాళ్ళు మేము అయినాం ఖచ్చితంగా. ఆ రోజు పరిస్థితుల్లో ఎందుకు చెప్తున్నామంటే వాళ్ళు ఎదురుగా ఉన్నారు కాబట్టి చెప్పాలా, లేనప్పుడు కాదు ఉన్నప్పుడు. రెండు వేల పద్నాలుగులో నా పరిస్థితి ఎంతో వాళ్ళకి తెలుసు, రెండు వేల ఇరవై నాలుగులో నా పరిస్థితి ఎంతో వాళ్ళకి తెలుసు. అంటే వాళ్ళు నాకేమి చేయలేదు, సాధన చేయమన్నారు. నువ్వు సాధన చేయవయ్యా, నువ్వు నమ్మకంగా సాధన చెయ్యి, ధైర్యంగా చెప్పారు. ధైర్యంగా వాళ్ళ సాధన ఇలానే చేయమన్నారు, ఇలానే చేశాం కాబట్టి ఈ పొద్దు ఏదైతే అనుకున్నామో ఆటకి నూటికి నూరు పర్సెంట్ మేము దీ ధ్యానంలో ఎదగలిగాము.
వదులుకోకుండా పట్టుకుంటేనే బంధం, అదే మాయ. మాయ అంటే ఇంకొకటి కాదు, నువ్వు పట్టుకోవడమే మాయ. పనికి మాలిన విషయాలను పట్టుకోవడమే మాయ. ప్రపంచక విషయాలను, అవసరమైన వాటిని పట్టుకోవచ్చు, అనవసరమైన వాటిని, ఇతరుల విషయాలను పోలు అవన్నీ ఏమొద్దు. నీకు ఒక పని ఉంది, నీకు ఒక పని ఉంది కదా, ఆ పని చేస్తూ వెళ్ళిపోవాలి అంతే. నువ్వు వేరే ఎక్కువ ఆలోచించకూడదు.
ఓ పని ఉంది కదా, నీ పాత్ర ఏమి నీ ఇంట్లో, ఆ పని చేస్తూ వెళ్ళిపోవాలంతే, ఏం ఆలోచించకూడదు. ఎన్ని సమస్యలు వచ్చినా కానీ అన్నీ పోతాయి. వదులుకోకుండా ఉన్న వాళ్ళకే రోగాలు, వదులుకోకుండా ఉన్న వాళ్ళకే నిద్ర రాదు, వదులుకోకుండా ఉన్న వాళ్ళకే ధ్యానం కుదరదు, వదులుకోకుండా ఉన్న వాళ్ళకే శ్వాసలు ఎక్కువ ఖర్చు అవుతాయి, వదులుకోకుండా ఉన్న వాళ్ళకే రోగాలు ఎక్కువ వస్తాయి. వదిలిన వాళ్ళకి అంత ఆనందమే, ఆత్మస్థితిలో ఉంటాడు. వదులుకోకుండా ఉన్నవాడు మానసిక చేష్టలతో ఎక్కువ బంధించబడుతాడు. ఆత్మస్థితిలో ఉండేది ఆనంద స్థితి ఎరుక, మానసిక స్థితిలో ఉండేది సుఖ దుఃఖాలు రెండూ ఉంటాయి. వచ్చినప్పుడు పొంగుతారు, పోయినప్పుడు ఏడుస్తారు, రెండూ ఉంటాయి. ఎప్పుడైతే మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటావో శరీరంగా సుఖంగా ఉండదు. శరీర శరీరం అనుభవించేది సుఖాన్ని, మనసు అనుభవించేది సుఖ సంతోషము, దుఃఖాన్ని.
ప్రకాశం జిల్లా ఒంగోలులోని సరస్వతి జూనియర్ కాలేజీలో ఎంసెట్ స్టూడెంట్స్కి ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు senior pyramid master T S R Murthy. ఈ సందర్భంగా ధ్యాన సాధనపై విద్యార్థులకు చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం అంటే ఏమిటి, ఎలా చేయాలి, ధ్యానంతో విద్యార్థులకు ఎలాంటి లాభాలు కలుగుతాయి అనే విషయాలను గురించి చక్కగా వివరించారు. అలాగే ధ్యాన గీతాలను ఆలపిస్తూ విద్యార్థులచే సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో ఎంసెట్ స్టూడెంట్స్ ఎంతో ఉత్సాహంగా పాల్గొని ధ్యాన సాధన చేశారు.
లాభము పొందుదామురో రన్నల్లార శ్వాసను పడదామురో. ఆత్మ యొక్క ఆత్మయంట నోటిలోని మాటలంట, పనికి రాని మాటలంట వద్దు వద్దు వద్దంట. మాట శుద్ధి ఉండాలిరో రన్నల్లారా ఆత్మశుద్ధి కలగాలిరో. సూది మందు లేదంట గోలి మందు వద్దంట, పైసా ఖర్చు లేదంట డాక్టర్ అసలే వద్దంట. మన శక్తే మనకంటారో రన్నల్లారా వేరే దారి లేదంటారో. మాంసం అంటే హింస అంట, హింస అంటే పాపమంట, పాపమంటే రోగమంట, రోగమంటే నరకమంట. మాంసము మానాలిరో రన్నల్లార పాపము వీడాలిరో.
సత్యసాయి జిల్లా గంటాపూర్లోని శ్రీ గురిజాల అప్పాస్వామి ధ్యాన మందిరంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ జాస్తి గంధ్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో మూడు వందల అరవై రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం అద్భుతంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో రెండు వందల ఆరవ రోజు జ్ఞానదాతగా ధర్మవరం సీనియర్ పిరమిడ్ మాస్టర్ దుర్గమప్ప విచ్చేసి ధ్యానులకి జ్ఞానబోధ చేశారు. మనం ఏదైనా ప్రయత్నం చేస్తే మానవ ప్రయత్నం దైవ సంకల్పం నెరవేరుతుందని, అలా కాకుండా పూర్తిగా భగవంతుని పైన ఆధారపడితే ఏమీ లభించదని తెలియజేశారు. అలాగే తన ధ్యాన అనుభవాలను వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ఈమె ఎక్కడుంది? రాలే. ఇప్పుడు అంటోంది హృదయ నివాసి అని. మానవునికి మీరు చెప్పండి, భగవంతుడు అత్యంత దగ్గరగా ఉన్నాడా? మిగతా వాళ్ళంతా మీ బంధువులంతా దగ్గరగా ఉన్నాడా? యాడున్నాడు వాడు? ఇప్పుడు చెప్పాం కదా మనము, హృదయ నివాసి. జస్ట్ కేవలం పిలుపుతోనే అందుకుంటున్నాడు నీ నీ హృదయంలో ఉన్నవాడు. మరి అలా పిలిస్తే రాలేదట. అలా వచ్చింటే ఏ సమస్య ఉండేది కాదు. కానీ ఆమె పోరాడుతూనే ఉంది. ఆయన చీరలు ఊడదీయాలని చూస్తూనే ఉన్నాడు. ఎవడు? దుశ్శాసనుడు. ఆఖరికి ఏమైంది? ఒకే ఒక పాయింట్ అనింది, హృదయ నివాసి అంటానే వెంటనే పరమాత్మ కళ్ళు తెరిచి అప్పుడు ఆ క్షణంలో అంటున్నాడట, ఇప్పుడు మీకు కావాలని చెప్తున్నాను ఈ పాయింట్ ఎందుకు అని. ఆ వ్యక్తి చనిపోయినాడే ఏమీ చేయకుండా, ఈమె ఏమైనా చేసిందా లేదా సహాయము అని కర్మదేవతలను అడిగాడట. ఎవరు? పరమాత్మ. కర్మదేవత ప్రత్యక్షమై ఒక క్షణంలో ఆమె జీవితాన్నంతా వెనక్కి పరిశీలన చేశారట. ఒక పుష్కర టైంలో స్నానానికి పోయిందంటే అక్కడ స్నానం చేసి బయట వచ్చి ఆమె వస్త్రాలు ధరిస్తూ ఉంటే అక్కడ ఒక వృద్ధ సన్యాసి స్నానం చేస్తున్నప్పుడు నీటి తాకిడి ఎక్కువగా ఉంది. తను కోచి ఊడిపోయి నీళ్ళు కొట్టుకుపోయింది. ఆయన దిగంబరగా ఉన్నాడు. ఎందుకు ఆయన అలా వణుకుతూ బయటికి రాలేకపోతున్నాడని అమ్మ చూసింది బయట నుండి.
నెల్లూరు జిల్లా వింజమూరులోని శ్రీచక్ర ఆదియోగి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో నలభై ఒక్క రోజుల సామూహిక ధ్యాన మహాయజ్ఞం అనంతరం ఆత్మజ్ఞాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Kadthal Maheshwara Mahapyramid trust member J J Narayana పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. పిరమిడ్లో ధ్యానం చేస్తే అపారమైన శక్తి వస్తుందని తెలియజేశారు. అలాగే సామూహికంగా ధ్యానం చేస్తే అనేక ఎనర్జీలు లభిస్తాయని వివరించారు. అనంతరం వింజమూరులోని అన్ని పిరమిడ్స్ కార్యనిర్వాహకులు జ్ఞాన సందేశాలను ఇచ్చారు. పిరమిడ్ మాస్టర్లు లక్ష్మీ స్వాతి, రమేష్ దంపతుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఇందులో డెబ్బై మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
అదే మానవ దేవుడు గాని అదే గర్భాలయంలో నాలుగు చదరపు ఆకారంలో ఉన్నటువంటి ఈ నాలుగు త్రికోణాలు కలిపితే ఫిఫ్టీ వన్ డిగ్రీస్ తో నిర్మాణం అయ్యేది ఈ గర్ ఈ గర్భాలయం అనే పిరమిడ్. ఈ పిరమిడ్ లో కూర్చుని ఎవరైతే ధ్యానం చేస్తారో వెయ్యంతల ఎనర్జీతో శీఘ్రాతి శీఘ్రంగా ఉద్ధరించుకోవడానికి దోహదపడుతుంది. అందుకే ఇది అన్నమాట. సరే, తర్వాత ఇదే ఒకరు కూర్చుంటే అంత ఒకరికంటే గుంపుగా కూర్చుంటే ఆ సామూహిక ఐక్యత బలము ఎక్కువ అన్నమాట. అది ఇలా కూర్చుంటే ఇంకా శీఘ్రంగా అనేక ఎనర్జీ ఎటెటు పోతున్న ఎనర్జీ గుంపుగా ఇలాగ వచ్చేస్తుంది, హిమ ప్రవాహం వల్లే వచ్చి అందరికీ అందించబడుతుంది అన్నమాట.
ఇరవై మార్కులు, ప్రచారం చేస్తే వంద మార్కులు. అందుకని మనం ప్రచారం కూడా చేస్తే మనకు బాగా గురువులందరూ ఆశీస్సులు ఉంటాయి. ఇవి కనపడవు, ఇవి మీ కంటికి కనపడవు. మీరు కానీ ధ్యానం చేస్తూ చేస్తా ఉంటే కొన్ని అర్థమవుతా తెలుస్తా ఉంటాయి. ఎన్నో ప్రమాదాల నుంచి రక్షించబడిన వాళ్ళు ఇక్కడ పిరమిడ్ మాస్టర్ తెలుసా. లారీలు కూడా గుద్ది గోరు దెబ్బలు తగిలిన వాళ్ళు, ఎన్నో రకాల ఇంట్లో ప్రమాదాలు, ఒంట్లో ప్రమాదాలు, తర్వాత రకరకాల ఇబ్బందుల నుంచి ధ్యానం ద్వారా బయటపడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందుకని ధ్యానం చాలా గొప్పది మిత్రులారా.
మహబూబ్ నగర్ జిల్లా తిమ్మరాసిపల్లి గ్రామంలోని లక్ష్మీ చెన్నకేశవ ఆలయంలో గ్రామస్తులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో senior pyramid master Madhusudan Reddy, Ravinder పాల్గొని గ్రామస్తులకు ధ్యాన సాధన గురించి చక్కగా వివరించారు. అలాగే ధ్యాన విశిష్టత, ధ్యానంతో కలుగు ప్రయోజనాలను వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో జడ్చర్ల నియోజకవర్గం ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి, కార్యకర్తలు, గ్రామ పెద్దలు పాల్గొని శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు. ఉగాది రోజు ధ్యానం చేయడం తనకు గొప్ప అనుభూతి కలిగించిందని తెలియజేశారు. రైలు ప్రయాణంలో కూడా సామూహిక ధ్యానం, సజ్జన సాంగత్యం చేశారు పిఎస్ఎస్ఎం మాస్టర్స్. ధ్యానం ఎప్పుడైనా ఎక్కడైనా చేయవచ్చు అని అంటున్నారు. వికారాబాద్ నుంచి వివిధ ప్రాంతాలకు బయలుదేరిన పిఎస్ఎస్ఎం మాస్టర్స్ రైల్లోనే ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్ ఓం ప్రకాష్ జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాస్టర్లు రాజేశ్వర్, చంద్రశేఖర్, విజయ్ భాస్కర్, నరసింహారావు, అన్నపూర్ణ పాల్గొన్నారు.
మనం ఏదైతే భావన ఉంటుందో అదే భావన మనకు వాక్కులో వస్తుంది. తర్వాత క్రియలో కూడా మూడు మనోవాక్ త్రికరణ శుద్ధిగా మనం మాట్లాడడం కానీ బాడీ చేసేది కానీ, ఇందులో భాగంగా అష్టాంగ మార్గము, తర్వాత డ్రీమ్స్ ఇంటర్ప్రిటేషన్ అంటే ప్రకృతి మనకి ఏ విధంగా సింబాలిక్గా ఇండికేషన్ ఇస్తుంది అనే దాన్ని ఒకటి కళలు, రెండోది రిపిటేటివ్ ఇన్సిడెంట్స్. ఆ కళలను బట్టి కూడా మనకు అవి తీసుకుని తర్వాత ఇంటర్నల్ సెన్సరీ ఆర్గన్స్ కూడా ఎలా యాక్టివేట్ చేసుకోవాలి, ఇవన్నీ ఎప్పుడు వస్తుందంటే మన ప్రకృతితో అనుసంధానం చేసి మనం ఉన్నప్పుడే ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో కాబట్టి ఇంటర్నల్ సెన్సరీ ఆర్గన్స్ కూడా మనకు ఇండికేటివ్గా మన బాహ్య ప్రపంచాన్ని ఏ విధంగా అయితే చూస్తామో దాన్ని మనసుతో చూసినప్పుడు మనకు యాక్చువల్గా ఏంటనేది తెలుస్తుంది. దాన్ని బట్టి మన ప్రవర్తన మార్పులు చేసుకుని మన జీవితాల్ని, మన కుటుంబాల్ని ఆహ్లాదకరంగా ఎలా జీవించాలి అనేది ఈ సోల్ కోర్ ట్రాన్స్ఫర్మేషన్ ప్రోగ్రామ్ ద్వారా మేము.
పిఎస్ఎస్ఎం ధర్మవరం ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ కాశీ విశ్వనాథ్ పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఆత్మ విజ్ఞానం గురించి చక్కగా వివరించారు. ఆత్మ విజ్ఞానం అంటే విశేషమైన జ్ఞానాన్ని పొందడం అని తెలియజేశారు. ధ్యానం, సజ్జన సాంగత్యం, స్వాధ్యాయ ద్వారా ఆత్మ విజ్ఞానాన్ని పొందవచ్చని వివరించారు. భగవద్గీత శ్లోకాల ద్వారా ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం పేరవరంలో జరిగిన ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞంలో పాల్గొని వచ్చిన స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిర మాస్టర్స్ తమ అనుభవాలని పంచుకున్నారు.
బాగుంది. రెండో రోజు పైకి పోయినాను మూడు ఫ్లోర్లకి. అసలు లేపు చేయగలరు. మూడు గంటలకు పోయినాను, ఆరు గంటలైనా లేపు కాలేదు. అట్లే ఉందా మన నుంచి అంత జ్ఞానం కుదిరింది బాగా. శివుని రూపంలో ఏదో కనపడుతున్నట్లుంది అక్కడ చేస్తుంటే. అట్లా అంత బాగుంది చేయాలని చెప్పి అక్కడికి అందరు పోవాలా చేయాలా, మన సేవ కానీ బాగుంది అక్కడ. కృష్ణానదిలో కానీ నీళ్ళు కానీ బాగుంది, బాగా ప్రతి ఒక్కరు స్నానం చేస్తున్నారు, ఇక్కడ ధ్యానం చేస్తుంటారు. సంగీత ధ్యానంలో కూర్చున్నా కానీ అక్కడ ఏం చేస్తున్నా కానీ అందరికీ హ్యాపీగా ఉంటుంది, అంత ఆనందంగా ఉంటుంది. ఎవరికైనా అవకాశం ఉంటే అందరూ పోయి అక్కడ చూసి రండి. ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
నాస్తికుల నుంచి ఆస్తికులుగా తయారు కావాలంటే వాళ్ళు మూలాధార చక్రంలో ఉంటారు. మొదడు మొట్టమొదటిగా అజ్ఞానం జన్మలు తీసుకున్న వాళ్ళంతా కూడా మూలాధార చక్రంలో ఉంటారు. అంటే వాళ్ళు అజ్ఞానం ఉన్న వాళ్ళంటే వాళ్ళకి ఏదో ఒక ఆధారం చూపియాలి, నాస్తికులకు ఒక ఆధారం చూపియాలి. అందుకే సత్యసాయి బాబా ఏం చేసేవాళ్ళంటే వాళ్ళకు మిరాకిల్స్ అంటే రకరకాలుగా వాళ్ళకు ఏమి ఆధారం చూపించేవాడు, అంటే మహిమలు చూపించేవాడు. అంటే నాస్తికుల నుంచి ఆస్తికులుగా వాళ్ళు తయారు కావాలి. దేవుడే లేడు అనే స్థితి నుంచి వాడు దేవుడు ఉన్నాడు అనే స్థితికి రావడం కోసము వాళ్ళు ఒక ఆధారాన్ని చూపించారు. అంటే మూలాధారంలో ఉన్న వాళ్ళని ఆధారం చూపించడం వల్ల వాళ్ళు నాస్తికుల నుంచి ఆస్తికులకు వస్తారు.
తిరుపతి స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో తిరుపతి విష్ణు నివాసంలో శ్రీవారి సేవకులకు ధ్యాన శిక్షణ, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతలుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు కృష్ణకుమారి, సుజాత, విజయలక్ష్మి పాల్గొని శ్రీవారి సేవకులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యాన సాధన గురించి చక్కగా వివరించారు. అలాగే ధ్యానం చేయు పద్ధతి, ధ్యానం విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలను వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ధ్యాన సప్తాహం ప్రాజెక్టు చైర్మన్ హరినాథ్ బాబు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఇందులో విశేష సంఖ్యలో శ్రీవారి సేవకులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు.
శ్వాసని గమనించాలి, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు గమనించాలి. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. మన జరుగుతున్న ఉచ్ఛ్వాస నిశ్వాసాలు గమనించడమే ధ్యానము. ఆలోచనలు వస్తూ ఉంటాయి, ఆలోచనలు కట్ చేసి మళ్ళా శ్వాసని గమనించాలి. ఎప్పుడైతే ఆలోచనలు నిలిచిపోతాయో అప్పుడు మనకి ఆనందమైన శక్తి మన లోపలికి వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ధ్యానం చేయాలి. సహజంగా జరుగుతున్న శ్వాసని గమనించాలి. ముక్కులోని గాలి మన ముక్తికి లేవయ్యా అన్నారు Master.
Pyramid spiritual science counselling academy అలాగే పిఎంసి ఆధ్వర్యంలో శ్రీశైలంలోని వాసవి సత్రంలో ఏప్రిల్ నాలుగు, ఐదు, ఆరవ తేదీల్లో స్పిరిచువల్ టీచర్ ట్రైనింగ్ వర్క్షాప్ నిర్వహించనున్నారు. ఈ మూడు రోజుల రెసిడెన్షియల్ వర్క్షాప్లో పాల్గొనదలిచిన వారు రిజిస్ట్రేషన్ తప్పనిసరిగా చేసుకోవాలని, రెండు సంవత్సరాలుగా క్రమం తప్పకుండా ధ్యానం చేస్తుండాలని నిర్వాహకులు సూచించారు. అలాగే క్లాసెస్ చెప్తున్న వారు శాకాహారులు, స్పిరిచువల్ టీచర్గా ఎదగాలని అనుకునే వాళ్ళు అర్హులని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు పిరమిడ్ మాస్టర్లు సిద్ధా నాగేశ్వరరావు, సిద్ధా వెంకట పద్మావతి గారి కుటుంబ సభ్యులు, పిఎంసి యాజమాన్యం. కానూరులోని వృద్ధాశ్రమం రోడ్లో గల వన్ నాట్ టూ శ్రీనిలయం అపార్ట్మెంట్లో స్పిరిచువల్ టాబ్లెట్ రీసెర్చ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ధ్యానము సజ్జన సాంగత్య కార్యక్రమం ఏప్రిల్ మూడున నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగుతుంది. ఇందులో జ్ఞానదాతగా స్పిరిచువల్ టాబ్లెట్ కౌన్సిలర్ చంద్రకళ పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి మధ్యాహ్నం ఒంటి గంటకి ధ్యాన ప్రసాదం అందించనున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఇందులో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.